హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా నిన్న మార్నింగ్ అయితే 8:30కి స్టార్ట్ చేశాను. చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. మీకు టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి బాగా యూజ్ అవుతుంది. ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. టైం అయితే 8:30 అవుతుందండి. ఇంకా నేనైతే ఇంట్లో పని అంటే వంట పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఫ్రైడే కదా, ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి సింక్లో ఉన్న గిన్నెలను కడిగేసి కౌంటర్ టాప్ దగ్గర స్టవ్ దగ్గర క్లీన్ చేసేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకోవాలి. ఫ్రైడే కాబట్టి ఇంకొంచెం హెవీగా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా తర్వాత షాప్ అయితే బయలుదేరుతున్నాను రెడీ చేసుకొని.
మనలో అయితే చాలామందికి ఒక చిన్న కోరిక అయితే ఉంటుంది కదండి, ఇంట్లో ఉంటూ చేతిలో పని ఉండి కూడా కాస్త ఆ సమయం వెచ్చించి మనం కొంచెం ఆదాయం అయితే సంపాదించాలని అందరికైతే ఉంటుంది. అయితే మన చేతిలో టాలెంట్ ఉంది, కానీ అడగడానికి మాత్రం కొంచెం భయం. వాళ్ళు మనని ఏమంటారో, ఎలా చూస్తారో అని చెప్పేసి మనం కొంచెం వెనక్కి అయితే వెళ్తూ ఉంటాము. కానీ మీ ఆ ఒక్క అడుగు మీరు ముందేస్తే మీకు పని రావచ్చు, ఆదాయం రావచ్చు, అంతకంటే ముఖ్యంగా మీ మనసుకు ఒక మంచి ప్రశాంతత కూడా రావచ్చు. అయితే ఈరోజు నేను మీ అందరితో ఒక విషయం గురించి అయితే మాట్లాడాలి అనుకుంటున్నాను చెప్పాను కదా. అదేంటి అంటే, ఇప్పుడు మనకి టైలరింగ్ వచ్చు, కానీ మనకు ఒకవేళ కస్టమర్స్ అనే వాళ్ళు రాకుండా ఉండడము, లేదంటే మనం బిగినర్స్లో ఉండడము వల్ల మనకి ఆర్డర్స్ అనేది రావు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అనేది ఈరోజు వీడియో అనమాట. అయితే మనము వర్క్ వచ్చు, మనకి అన్ని విధాలుగా మనకు స్టిచ్చింగ్ అయితే వచ్చు, కానీ మనకి వర్క్ రావడం లేదు. కాబట్టి మనం వేరే వాళ్ళని అయితే అడగాలన్నమాట. వర్క్ అంటే పీస్ వర్క్. పీస్ వర్క్ అంటే ఐడియా ఉంది కదా, పీస్ వర్క్ అడగాలి. అసలు పీస్ వర్క్ అంటే ఏంటి, దాన్ని ఎలా అడగాలి, ఎవరిని నమ్మాలి, పని వచ్చినాక అసలు మనం దాన్ని ఎలా ప్రొఫెషన్గా పూర్తి చేయాలి, ఇవన్నీ కూడా నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను.
ఈరోజు నేను చెప్పే మాటలు అనేది ఏ ఒక్కరికో యూజ్ అవుతాయని కాదు, చాలామందికి యూజ్ అయ్యే విధంగా అయితే చెప్పాలి అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఈ వీడియోలో ఒక 15 మినిట్స్ నేను చెప్పే విషయాలు అయితే మీరు వింటూ ఉండండి. మీ జీవితంలో మార్పు ఇక్కడ నుండే మొదలైపోతుంది. ఇవాళ నేను మీతో ముఖ్యమైన విషయాల గురించి అయితే షేర్ చేయాలి అనుకుంటున్నాను కదా. ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. పీస్ వర్క్ అంటే ఇంట్లో ఉండి టైంను వృధా చేయకుండా టైలరింగ్ టాలెంట్తో చిన్నదైన ఆదాయం అనేది సంపాదించుకోవడమే అన్నమాట. ఇక అసలైన విషయం ఏంటంటే, పీస్ వర్క్ కావాలంటే ఎలాగైనా అడగాలి, కానీ ఎలా అడగాలి, అసలు ఎవరి దగ్గర అడగాలి, ఈ మాటలు ఎలా వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి మనం నమ్మకాన్ని ఎలా కలిగించాలనేది ఈరోజు నేను చెప్పే విధంగా మీరు ఒకసారి ఆలోచించండి. ముఖ్యంగా అయితే పీస్ వర్క్ అడగడానికి ముందు మనం మీ టాలెంట్ మీద అయితే మీకు నమ్మకం అయితే ఉండాలి. మీకు బ్లౌజ్ కుట్టడం వచ్చా లేదా, కటింగ్ వచ్చా, ఫినిషింగ్ మీ స్టైల్లో బాగుంటుందా, అయితే ఇక వెనక్కి తిప్పుకోకుండా నిజాయితీగా చెప్తున్నా అని మీది మీకు నమ్మకం అనేది కలగాలి. అలాగే మీ నైపుణ్యం మీదే మీకు పని దొరకడానికి పెద్ద అవకాశం అని అనుకోండి. ముందైతే మీ వర్క్ మీకు వచ్చా లేదనేది మీది మీకు కాన్ఫిడెంట్ అనేది ఉండాలి.
అప్పుడు మనం అడగడానికి సాహసం అయితే చేస్తారు. ఎవరిని అడిగినా ముందు మన మాటల్లో వినయంగా మర్యాదగా ఉండాలి. ఉదాహరణకి ఏంటంటే, అక్క ఓ చిన్న విషయం చెప్పాలి, నాకు ఒక బ్లౌజ్ కుట్టడం బాగా వచ్చు, మీకు నచ్చితే మీ షాప్లో నాకు ఏదైనా పీస్ వర్క్ ఉంటే ఇవ్వండి అని ఇలా మనం మంచిగా మాట్లాడాలి. అంటే ఏదైనా షాప్ దగ్గరికి వెళ్ళి, మన ఏరియాలో ఉండే షాప్ దగ్గరికి వెళ్ళి మనం ఇలా అడిగితే వాళ్ళు ఒకవేళ ఇస్తే ఇవ్వచ్చు. అయితే ఒక్క మాటతో ఎవ్వరు నమ్మరు కదా. కాబట్టి మీరు కుట్టిన బ్లౌజులు ఏమైనా ఉంటే తీసుకెళ్ళండి, వాళ్ళకి చూపించి ఇలా చెప్పండి, ఇవి నేను కుట్టిన బ్లౌజులక్క, మరి కటింగ్ మంచి ఫినిషింగ్ వర్క్ నేనే చేశాను, ఒకసారి మీరు చూసి చెప్పండి అని చెప్పేసి చెప్పండి. అప్పుడు మీ పని మాట్లాడాలి. మీరు కాకపోయినా మీ పనిని బట్టి వాళ్ళు మీకు వర్క్ అనేది ఇస్తారు. కాబట్టి వాళ్ళకి పూర్తిగా పనికి ఒప్పించకండి, చిన్నగా మొదలు పెట్టండి. 2-3 బ్లౌజులు ట్రై చేస్తాను, బాగా వస్తే మీరు మళ్ళీ ఇచ్చేయండి, లేదంటే వదిలేయండి అక్క అని చెప్పేసి మీరు మంచిగా చెప్పండి. అప్పుడు వాళ్ళకి కొంచెం నమ్మకం అనేది కలుగుతుంది. ఏ పనైనా కూడా టైంకి చేయడం నమ్మకానికి మూలం అనమాట. మీరు చెప్పిన సమయానికి ఇచ్చారు అంటే వాళ్ళు మళ్ళీ మీతోనే పని చేయించుకుంటారు. కాబట్టి ఇది చెప్పేటప్పుడు కూడా బాగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. మీరు చెప్పిన టైంకే ఇస్తానని నమ్మకంగా చెప్తే వాళ్ళు అవి కూడా అర్థం చేసుకుంటూ ఉంటారనమాట. ఇంట్లో ఉండి కూడా టైంలో వృధా చేయకుండా ఇంట్లో నుంచే పని చేయాలనుకుంటే ఇలాంటి టిప్స్ అయితే బాగా యూజ్ అవుతాయి, మీకు కూడా హెల్ప్ అవుతుంది అనిపిస్తుంది. అలాగే ఇలా చెప్పేవాళ్ళు ఎప్పుడు కూడా తడబడకుండా మంచిగా అడగాలి. వాళ్ళని అడిగితే అప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు. చివరిగా ఒకటి చెప్పాలి అంటే, మనం అడగకపోతే ఎవరు మనకి పని అయితే తెచ్చిపెట్టరు కదా. మనం అడిగే ధైర్యం వస్తేనే వాళ్ళు మనకు అవకాశం ఇస్తారు. కాబట్టి మీతో పాటు ఇంకెవరినైనా ఒకవేళ మీకు కొంచెం ధైర్యంగా ఉండడానికి ఎవరినైనా ఫ్రెండ్స్ని అట్లా తీసుకుని వెళ్ళి ధైర్యంగా మీరు అడగండి. అప్పుడు మీకు ఖచ్చితంగా పాజిటివ్గానే మనకి వినిపిస్తాయి అన్నమాట. అంటే వాళ్ళు తీసుకుంటారు ఖచ్చితంగా, ఎవరికైనా కూడా అవసరం ఉంటుంది కాబట్టి మీకు వర్క్ కావాలి, వాళ్ళకి కూడా వర్క్ చేయించుకునే వాళ్ళు కావాలి కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటారు. అయితే ఫస్ట్ ఒకటి రెండే ఇస్తారన్నమాట. ఫస్ట్ అయితే ఎక్కువ ఇవ్వరు. ఫస్ట్ ఒకటి ఇవ్వమనండి, ఇవ్వమని మంచిగా కుట్టించిన తర్వాత ఇంకా వేరేటి ఇస్తానని చెప్పేసి చెప్పండి. ఇలా నేను చెప్పిన కొన్ని టిప్స్ అయితే మీరు తప్పకుండా పాటిస్తే ఖచ్చితంగా మీకు పని అయితే దొరుకుతుంది. అడగడం తప్పు కాదు, పని చేయాలనుకోవడం కూడా తప్పేమి కాదు. మనం స్వయం ప్రతిభతో మన కుటుంబానికి సహాయపడాలనుకోవడం మాత్రం గొప్ప పని. అస్సలు భయపడద్దు, నమ్మకంతో అడగండి. మీరు అడిగితే ఖచ్చితంగా రేపటికో ఇంకొక రోజుకో ఖచ్చితంగా వాళ్ళైతే మీకైతే వర్క్ అయితే ఇస్తారు. కాబట్టి
పనికి అసలు ముందు మనం ఒకవేళ మనం మన వరకు ఒకటి నచ్చి వాళ్ళు పనికి పెట్టుకున్నారు అనుకోండి, అంటే మనకి రోజు పీస్ వర్క్ ఇచ్చారు అనుకోండి, పని దొరికిన తర్వాత మనం ఎలా ప్రొఫెషనల్గా వ్యవహరించాలి అనేది కూడా మీ అందరికీ తెలిసి ఉండాలి. అందరిలాగా నేను మొదలు ఒక చిన్న పని అయితే అడిగాను. ఒక 2 రోజులతో మంచిగా మొదలైంది ఫస్ట్ స్టార్టింగ్లో నేను పీస్ వర్క్ తీసుకున్నప్పుడు. కానీ అక్కడితో అయితే ఆగలేదు. ఎందుకంటే పని దొరకటం ఒకటే కాదు, ఆ పనిలో నిజంగా మనం విశ్వాసంగా నిలబడమే నిజమైన విజయం అనమాట. ఇలా ఇంకా నువ్వు పని దొరికిన తర్వాత ఈ విషయాలు తప్పకుండా గమనించాలి. మనకి పని ఎంత కష్టపడి దొరికిందో ఆ పనిని మనం అంతే ఇష్టంగా కాపాడుకోవాలి. లేదు అంటే మనకు వచ్చినట్టే వచ్చి అదైతే మిస్ అయిపోతుంది అనమాట. మీరు ఏ టైంకి చెప్తే ఆ టైంకి పూర్తి చేసి ఇవ్వాలి. ఒకసారి ఆలస్యం చేస్తే మాత్రం వాళ్ళకి మీ మీద నమ్మకం అయితే ఉండదు. మీకు అప్పటి వరకు 2 బ్లౌజులు ఇచ్చిన వాళ్ళు తర్వాత 20 బ్లౌజులు ఇవ్వగలరు. ఒకవేళ అలా ఇచ్చేటట్టు మీరు చేసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే పని ఒక్కటే, పని కంటే కూడా టైమింగ్ మీద ఎక్కువగా నమ్మకం అయితే ఉంటుంది. కాబట్టి మీ చేతుల్లోంచి వెళ్ళే ప్రతి బ్లౌజు మంచిగా ఉండాలి. చూడ్డానికి ఫినిషింగ్ అనేది, ఫిట్టింగ్ కానీ అన్ని విధాలా బాగుండాలి. మీరు ఎంత శ్రద్ధగా కుట్టారో, ఎంత నీట్గా ఉంది అనేది దానిని చూసిన వాళ్ళకి ఒక ఫీలింగ్ అనేది వస్తుంది. కావున మనం ఏం చేయాలంటే మనం కుట్టే ప్రతిదీ కూడా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఏదైనా ప్యాకింగ్ కానీ, లేదా బటన్స్ పెట్టడం కానీ, కుట్టడం కానీ, హుక్స్ పెట్టడం కానీ, ఇవన్నీ కూడా నీట్గా శ్రద్ధగా ఫినిషింగ్ మీద బాగా శ్రద్ధ పెట్టి కుట్టాలి. అప్పుడు పనిచేసేటప్పుడు మంచిగా మనము నమ్మకంతో మాట్లాడామో అదే నమ్మకంతో వాళ్ళకి మనం బ్లౌజ్ ఇచ్చేటప్పుడు కూడా అలానే ఉండాలన్నమాట. మన కష్టం అనేది, మన ఇష్టం అనేది ఆ బ్లౌజ్లో కనబడాలి. వాళ్ళు ఏమన్నా అడిగితే తక్కువ మాటల్లో క్లియర్గా చెప్తేనే మంచి పేరు అనేది వస్తుంది. ఇంకా వాళ్ళకి మాట మాట ఏది కానీ మాట్లాడకూడదు ఎక్కువ. మన స్టార్టింగ్ వర్క్ ఇచ్చేటప్పుడు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మధ్యలో మనం కూడా మాట్లాడకూడదు అనమాట. నీట్గా మాట్లాడాలి. అలాగే వాళ్ళు డబ్బు తక్కువ ఇస్తా అన్నారు కాబట్టి నేను కూడా కాంప్రమైజ్ చేస్తాను అని అనుకోకండి. మీ స్టాండర్డ్ పట్టు తప్పకండి. బంగారం ధర కంటే బంగారం నాణ్యతే ముఖ్యం కదా. చిన్న పనైనా చెప్పిన విధంగా నిజాయితీ కంప్లీట్ చేస్తే మీ కస్టమర్ మీ అడ్వర్టైజ్ అవుతారనమాట. పని అయిపోయాక పీస్ వర్క్ ఇచ్చిన వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ పెట్టండి, అక్క పని అయింది, మీరు ఎప్పుడైనా తీసుకురండి అని చెప్పేసి. ఇంకా అలా మనం కుడుతూ ఉంటే మనకి ఇంకా వర్క్ అనేది ఇస్తూ ఉంటారు. ఇలాంటివి చెప్పడం వల్ల వాళ్ళకి మీ మీద నమ్మకాన్ని పెంచుతుంది. కాబట్టి వాళ్ళకి మంచి ఫీలింగ్ అనేది వస్తుంది, ఈమె బాధ్యతగా ఉంటున్నది, మంచిగా కుడుతుంది అన్న పేరు అయితే వస్తుంది అనమాట. అలాగే ఇతర పనుల వల్ల మనం మన పని అంటే మనం చేసే పని అయితే ఆలస్యం అయితే చేయకూడదు. ఒకవేళ మీరు ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండి ఉంటే మీరు మీ పని బాధ్యత అనేది తొందరగా కంప్లీట్ చేసుకొని టైంకి మీరు బ్లౌజులు కుట్టేటట్టు అయితే రెడీ అవ్వండి. ఒకసారి టైం మిస్ చేస్తే మాత్రం నెక్స్ట్ టైం మీరు అడిగినప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్ అనేది చూపరు. కాబట్టి వాళ్ళు ఎంత టైంకి ఇవ్వమన్నారో మనం అంత టైంకి ఇచ్చేటట్టు మనం ఇంట్లో పని కూడా చేసుకొని వాళ్ళకి టైంకి అయితే మనం బ్లౌజులు ఇచ్చేటట్టు చూసుకోవాలి. అలా ఇస్తూ ఉంటే మనకి రోజు మనం ఎంతైతే కుట్టగలుగుతామో అన్ని బ్లౌజులు అయితే మనకి ఇస్తూ ఉంటారు. అప్పుడు మనమే చేయలేకపోవాలి కానీ వాళ్ళు ఇస్తూనే ఉంటారు. కాబట్టి మనం అలా కష్టపడాలన్నమాట. ఇంట్లో పని అయినా ఇటు స్టిచ్చింగ్ అయినా కూడా ఏదైనా అసలు పని దొరకడమే ఒక మెట్టు. ఆ పనిని ప్రేమగా నిజాయితీగా చేయడం మీ ఎదుగుదలకైతే ఒక దశ అనమాట. మీరు ప్రొఫెషనల్గా కనిపించాలంటే మీరు టైలరింగ్నే కాదు, మీ నైజాన్ని కూడా శుభ్రంగా నెరవేర్చాలి. అది చేస్తే ఒక షాప్ కాదు, పక్క షాప్ వాళ్ళు కూడా మీ పేరు చెప్పుకుంటూ మీ దగ్గరికే వచ్చేస్తారనమాట. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకునేది ఏంటి, మనం చేసే వర్క్ అనేది నీట్గా ఉండాలి. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ కట్టింగ్ కానీ ప్రతి ఒక్కటి బాగుంటేనే వాళ్ళు వేరే వాళ్ళకి కూడా సర్చ్ చేస్తారనమాట. దాన్ని బట్టి మనకి వర్క్ అనేది ఆ షాప్ నుండే కాదు, ఇంకా వేరే షాప్లో నుండి కూడా మనకైతే వర్క్ అయితే వస్తూ ఉంటుంది. ఇలా మనం చేసే వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. వాళ్ళు మనకిచ్చే వర్క్ని బట్టి ఉంటుంది, అలాగే మనం చేసే వర్క్ని బట్టి కూడా వాళ్ళకైతే నమ్మకం అయితే కలగాలి కదా. అందుకని మనం పట్టుదలగా మనం వర్క్ అనేది ఫినిష్ చేయాలి. అప్పుడే మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగలుగుతాము. ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. నాకైతే తెలిసిన వరకు అయితే నేను ఇలా చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఎంతో కొంత మీకు యూజ్ అవుతుంది కదా. చాలామందికి కస్టమర్స్ అనే వాళ్ళు రారు, రాకపోవడం వల్ల వాళ్ళకి వర్క్ వచ్చి కూడా అలానే ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి ఇలాంటి టిప్స్ అయితే బాగా యూజ్ అవుతాయి, కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటాయి అని చెప్పేసి నేను ఇలా చెప్తున్నాను. అలాగే మీకు చాలామంది ఏంటంటే నాకు కామెంట్స్లో ఏం అడుగుతున్నారు అంటే, అక్క బ్లౌజుల రేట్స్ గురించి అయితే అడుగుతున్నారు. అది ఒక వీడియోలో ఆల్రెడీ నేను చెప్పానండి, కానీ అది ఆ వీడియోస్ చూడకుండానే వాళ్ళైతే మళ్ళీ నాకు కామెంట్స్ అనేవి చేస్తున్నారు. ఓకే పర్లేదు, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మనం వీడియోలో అయితే మాట్లాడుకుందాము. అయితే చివరిగా ఒక మాట, మన చేతుల్లో కళ ఉంది కదా, అది మన కోసమే, మనం వెలుగులోకి తీయాలి. ఎవరు వచ్చి మనపై వెలుగు చూపరు అది అని ఎప్పుడు కానీ ఎదురు చూడొద్దు. మనం మన వెలుగుని మనమే చూపించుకోవాలి. ఒకసారి మనం అడిగిన
పని సమర్థవంగా చేస్తే మళ్ళీ వాళ్ళే మన దగ్గరికి వస్తారు. మనం నిజాయితీగా పనిచేస్తే ఆ పేరు అనేది ఎప్పటికీ నిలుస్తుంది. పేరు గెలిస్తే మన కష్టానికి, మన కళలకి కూడా అర్థం వస్తుంది. పీస్ వర్క్ అనేది చిన్నదే అనిపించవచ్చు, కానీ అదే మన కుటుంబానికి వెలుగునిస్తుంది, మన బిడ్డల భవిష్యత్తుకి ఆరంభ దారి అవుతుంది. మనం అడగడాన్ని భయపడకూడదు, అడగడానికి దేనికి కూడా భయపడకూడదు. ఈరోజు అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. ఈరోజు అయితే నేను చాలా విషయాలు అయితే మాట్లాడాలి అనుకున్నాను పీస్ వర్క్ గురించి, కానీ ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఎందుకు అంటే కారణం, ఇక్కడ మాకైతే టెంపుల్ ఉంది కదా, టెంపుల్లో అయితే ఇంకా పూజలు అవి అయితే జరుగుతున్నాయి. రేపు శ్రీరామనవమి కదా, ఇంకా చాలా అంటే చాలా సౌండ్స్ అయితే వస్తున్నాయి. ఇంకా మన షాప్ అయితే పక్కనే కాబట్టి నేను ఇంట్లో నాకు కుదరలేదు, ఇంకా షాప్లో అయితే డైరెక్ట్గా మాట్లాడుకుంటూ వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి చాలా డిస్టర్బెన్స్గా ఉంది. చాలా విషయాలు అయితే దీని గురించి నేను ఇంకా మాట్లాడాలి అనుకున్నాను. ఆ మాట్లాడాలనుకునే విషయాలు కూడా అన్నీ మర్చిపోయాను సౌండ్ వల్ల అయితే. ఇంకా అందుకే మాట్లాడాలనుకున్న విషయాలన్నీ మర్చిపోయానండి, అందుకే ఏం మాట్లాడలేకపోతున్నాను. మంచి టిప్స్ అయితే నేనైతే అనుకున్నాను అనమాట, అవన్నీ కూడా అంత డిసప్పాయింట్ అయిపోయింది. పర్లేదులేండి, నెక్స్ట్ వీడియోలో ఈరోజు అయితే కొన్ని మీతో షేర్ చేసుకున్నాను కదా, నెక్స్ట్ వీడియోలో మనకి ఇంకా మనం డైలీ కొన్ని అయితే చెప్పుకుందాము. కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. అండ్ ఈరోజు చెప్పిన వాటిల్లో మీకు ఏ టిప్స్ యూజ్ అవుతాయి, లేదు మీకు ఏవి నచ్చాయి అనేది కూడా కామెంట్స్లో అడగండి. అలాగే మీరు పెట్టే ప్రతి కామెంట్కి నేను రిప్లై అనేది ఇస్తాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మీరు పెట్టే కామెంట్కి నా కంటెంట్ అనేది ఆధారపడి ఉంది. అంటే మీరు అడిగే విషయాలకి ఖచ్చితంగా వీడియోస్ అనేది చేస్తాను. కానీ ఒక్క విషయం అండి, ప్రతిసారి బ్లౌజ్కి డ్రెస్లకి సంబంధించిన రేట్స్ అయితే అడగకండి అని చెప్పాను నేను. ఎందుకంటే ఆల్రెడీ నేను వీడియోస్ చేశాను, అవి చూడకుండా మీరు కామెంట్స్ పెట్టడం అయితే ఎందుకో కొంచెం బాధగా అనిపిస్తుంది. అంటే మీరు వీడియోస్ అనేది పూర్తిగా చూడట్లేదని నాకు దీన్ని బట్టి అర్థమవుతుంది. నేను అంతకుముందే రేట్స్ గురించి అయితే వీడియో చేశాను, అయినా కూడా మళ్ళీ అడుగుతున్నారు అంటే మీరు నా వీడియోస్ అనేది రెగ్యులర్గా చూడట్లేదు అని నాకు అర్థమైంది. కాబట్టి ఒకసారి నా వీడియోస్ అన్నీ చూడండి, చూసిన తర్వాత వాటిల్లో నేను చెప్పలేదు అనుకుంటే మీరు మళ్ళీ నన్ను రేట్స్ గురించి అడగండి, ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. కానీ మీరు వీడియోస్ అయితే ప్రాపర్గా చూడండి, చూసిన తర్వాత నన్ను ఏ క్వశ్చన్ అయినా ఏ డౌట్ అయినా అడగండి, అప్పుడు నేను ఖచ్చితంగా వీడియోస్ అనేది చేస్తాను. ఇంకా సాయంత్రం అయితే ఇదిగోండి బ్లౌజులు కంప్లీట్ అయిపోయినాయి, సారీస్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కస్టమర్కి అయితే ఇవ్వాలి, ఇప్పుడు అవి రెడీ చేస్తున్నాను అనమాట. ఈ కస్టమర్కి ఇవ్వాలి ఏంటి అనేది. ఇంకా ఈ 2 డేస్ అయితే బిజీ బిజీగా ఉంది కదా, అందుకనే. అండ్ ఇంకా ఇప్పటికైతే ఈరోజు కుట్టిన డ్రెస్సులు అనమాట ఇవి. ఇవి కస్టమర్కి అయితే ఈరోజు సాయంత్రం అన్నా రేపు మార్నింగ్ అన్నా ఇచ్చేసేయాలి, ఎందుకంటే వాళ్ళకి శ్రీరామనవమి రోజే కావాలి అన్నారు. ఇంకా కుట్టేటివి ఉన్నాయండి, కానీ నాకు హెల్త్ అయితే బాగాలేదు 2 డేస్ నుండి కొంచెం, అందుకనే స్లోగానే కుడుతున్నానండి. మరీ హడావిడిగా చేసి నా హెల్త్ పాడు చేసుకోవడం ఇష్టం లేదని కొంతమంది కస్టమర్స్కి అయితే ఇంకా వీలవ్వట్లేదు, తర్వాత ఇస్తాను అని చెప్తున్నాను. ఒకటి రెండు తీసుకునే మాత్రం అర్జెంటుగా కుడుతున్నాను, ఇక మిగతా అయితే పక్కన పెట్టేసాను అనమాట. కుట్టట్లేదండి, హెవీగా కుట్టి హెల్త్ పాడు చేసుకోవడం ఎందుకని చెప్పేసి.
డబ్బులు అనేది ఇప్పుడైనా సంపాదించుకోవచ్చు, తర్వాత అయినా సంపాదించుకోవచ్చు, కానీ హెల్త్ పాడైపోతే మాత్రం సంపాదించుకోలేం కదా. అందుకని ఇంకా పీస్ వర్క్ గురించి అయితే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను మళ్ళీ దాని గురించి వీడియో అయితే చేస్తాను. ఈరోజు కూడా చాలా విషయాలు అయితే మీ అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నాను. అండ్ ఎండింగ్ వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే అనౌన్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈరోజైతే వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు యూస్ఫుల్గా ఉంది లేదా కొంచెం యూజ్ అయింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇచ్చి మాకు యూజ్ అయింది అక్క అని చెప్పేసి చిన్న కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్స్ పెట్టడం వల్ల ఏంటంటే మాకు కొంచెం హ్యాపీగా ఉండి అరే మమ్మల్ని మన వీడియోస్ కూడా చూసి మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు అని ఒక ఇది అనేది మాకు అనిపిస్తుంది అనమాట. దాంతోనే మనం ఇంకా వీడియోస్ చేయడానికి, ఇంకా మంచి మంచి టిప్స్తో చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. అందుకే మీరు పెట్టే కామెంట్, మీరు ఇచ్చే లైక్ మాకు ఒక బూస్టింగ్ లాగా వర్క్ అవుతుంది అనమాట. ఆ బూస్టింగ్ అనేది మీరు ఇస్తారు అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోతోని మీరు నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను వేరే ఏంటంటే.